టంగుటూరు మండలం కందుకూరు గ్రామంలో గ్రామ సమైక్య సంఘం సంబంధించి వారికి తెలియకుండా Marlapadu cluster CC Kavitha bank of Baroda Kanduluru బ్రాంచ్లో వారి పేర్లు మార్చి ఫోర్జరీ సంతకాలతో తీర్మానం చేసి వేరే వాళ్ళని ఎన్నుకున్నట్లు, బ్యాంకు వారిని తప్పుదోవ పట్టించినట్టు వారి మీద చర్యలు తీసుకోవాలని కందుకూరు గ్రామ సమైక్య సంబంధించి 22 గ్రూప్ సభ్యులు శనివారం ఒంగోలు పౌర సరఫరా అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద విచారణ చేపట్టిన అధికారి గ్రామ సమైక్య సభ్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ సమైక్య సభ్యులు బొట్ల వెంకటరమణమ్మ, వెంకటరామమ్మ, సుశీల, 22 గ్రూప్ సభ్యులు దాదాపు 80 మంది మహిళలు పౌర సరఫరా కార్యాలయం చేరుకుని వారి సమస్యను వివరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, వడ్లమూడి కవిత, వడ్లమూడి గోవిందమ్మ, రావూరి ప్రభావతి, యనమల మాధవి, పిగిలి సీను, చావలి సుప్రసాద్, బాలకృష్ణ, లగ్గాల కోటేశ్వరరావు, బొట్ల మాల్యాద్రి, పనిదెప్ప సుధాకర్, వీరబాబు, అనిల్ యాదవ్ తదితరులు.
వాళ్ళు వద్దన్నారు, ఉన్నారు, లోపల ఉన్నారు.
మా ఒక్క నిమిషం, చివరికి కొంచెం దగ్గర.
Botla Subbarao, YSR Congress party BCCL జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన టంగుటూరు మండలం కందులూరు గ్రామానికి చెందినటువంటి మా కందులూరు గ్రామవాసులందరూ కూడా ఇక్కడ జిల్లా పౌర సరఫరా సంస్థ ఆఫీసర్ అయినటువంటి జిల్లా డిస్ట్రిక్ట్ స్పెషల్ కలెక్టర్ గారు అయినటువంటి కుమార్ గారి దగ్గరికి ఈరోజు ఒక ఎంక్వైరీ కోసం వచ్చారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇదేంటంటే కందులూరు వన్నలో ఒక గ్రామ సమైక్య సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షురాల్ని, కార్యదర్శిని, కోశాధికారిని వీరి ప్రమేయం లేకుండానే అక్కడ ఆ క్లస్టర్ మర్లపాడు క్లస్టర్లో ఉన్న సిసి కవిత ప్లస్ కొంతమంది గ్రామంలో ఒక 2 గ్రూపుల వాళ్ళు కలిసి బ్యాంకుల వీళ్ళ పేర్లు మార్చేసి ఆ గ్రూపు సంఘ అధ్యక్షురాలు అయ్యి ఉపాధ్యక్షురాలు అందరి సంతకాలు కూడా ఫోర్జరీ చేసి బ్యాంకులో సబ్మిట్ చేసి సంఘాన్ని మొత్తం కూడా మార్చి చెక్కు బుక్కులు రద్దు చేయమని కోరటం జరిగింది. దీన్ని సంఘ అధ్యక్షురాలు బొట్ల వెంకటరమణ గారు, అలాగే కోశాధికారి కార్యదర్శి సుశీల్ గారు, వెంకటరమణ గారు గుర్తించి సంఘ సభ్యులందరూ కూడా తెలియజేశారు. వారందరూ కూడా ఇది మాకు తెలియదు, మేము ఎవరికి సంతకాలు పెట్టలేదు, మేమందరం కూడా మీ నాయకత్వంలోనే మీరు సమైక్య అధ్యక్షురాలుగానే కొనసాగాలని, అలాగే వివోఏగా స్వాతిని నియమించుకున్నాము, ఆమెను కూడా మేము కొనసాగించాలని కోరుకున్నాం కానీ మాకు తెలియదని తెలియజేయటం, దీన్ని బ్యాంక్ మేనేజర్ అక్కడుండ bank of Baroda bank manager దృష్టికి తీసుకెళ్ళటం, ఆయన ఆ విషయం తెలిసి కూడా దాన్ని దాచిపెట్టి ఒక నెల 15 రోజులు, అదేమంటే సంబంధిత తీర్మానం కాపీ ఇవ్వాలంటే ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇస్తానని చెప్పి మెలిగిపెట్టి 2 నెలలు ఆపారు. దీనికి ప్రతిఘటనగా ఆ గ్రూప్ సభ్యులందరూ కూడా మేము లోన్స్ కట్టాం, ఏదైతే సీసీ మార్చిందో ఆ సీసీ చేత కట్టించుకోండి అని చెప్పి కూడా వారందరూ తెలియజేశారు. మరి దీన్ని పరిష్కరించే క్రమంలో ఏపీఎం గారికి వారు నోటీస్ తీసుకెళ్తే వారు స్పందించలేదు. అలాగే డిపిఎం గారికి తీసుకెళ్ళాం, అలాగే ఏపీడీ లక్ష్మీ దీపక్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాం, అలాగే జిల్లా పీడీ నారాయణ గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళాం. వీళ్ళెవరు స్పందించకపోతే మన స్పందన మీకోసం కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఇక్కడ రిఫర్ చేశారు. ఈరోజు మా విలేజ్కి సంబంధించినటువంటి అన్ని గ్రూప్ సంఘ సభ్యులందరూ కూడా వచ్చి బేషరత్తుగా వాళ్ళకి జరిగిన మోసం గ్రహించి వాళ్ళందరూ కూడా ఇది తప్పు, ఏదైనా ఉంటే మేము 100% మేమంతా కూడా 26 గ్రూప్ సభ్యులను సమావేశపరుచుకొని మేమందరం కూడా గ్రామ సమైక్య సంఘ అధ్యక్షురాలు కానీ, కార్యదర్శిని కానీ, కోశాధికారిని కానీ, లేదంటే వివోఏని మార్చుకోవాలన్నా మేమందరం నిర్ణయించుకొని మార్చుకుంటాము. ఇది మాకు తెలియకుండా జరిగిన పరిణామం అని చెప్పి కూడా సంబంధిత అధికారి గారికి తెలియజేయడం జరిగింది. మరి ఈ సీసీ అలాగే ఈ ఎవరైతే వీళ్ళు సంఘ అధ్యక్షురాలుగా మార్చుకున్నారు వీళ్ళందరూ కూడా చట్టబద్ధంగా బాధ్యులు అవుతారు. వీళ్ళందరి మీద కూడా 420 కేసు కట్టి రేపు ఇదే సంఘ అధ్యక్షురాలు గారితో సంఘ సభ్యులతోటి కూడా గౌరవ ఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాం. వీరందరూ కూడా బొద్దులే. అలాగే దీనికి రాజకీయ రంగు పులుముతూ ఉన్నారు, ఇది తప్పని కూడా నేను ఖండిస్తూ ఉన్నాను. 26 గ్రామ సంఘ సభ్యులుంటే 20 మంది ఏకపక్షంగా అందరూ కూడా ఒకే మాట మీద ఉంటే మీరు ఏ విధంగా మారుస్తారు? సరే, ఇవాళ మీరు ఏదో పొలిటికల్ చెప్పినా బాధ్యులు క్లియర్గా సీసీ కవిత బాధ్యత వహించాలి. అలాగే సంఘ సమైక్య సంఘ అధ్యక్షురాలకు నియమించినటువంటి వాళ్ళందరూ కూడా బాధ్యత వహించాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రమణమ్మ, కందులూరు గ్రామంలో నేను మాది EO1 EO1 మాది మా సంఘము.
సమైక్య సంఘ అధ్యక్షుడు.
నేను అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మాకు తెలియకుండా ఏరే వాళ్ళు మా పేర్లు మార్చి మేనేజరు సీసీ గారు మా పేర్లు మార్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మేము సీసీని అడిగినా సమాధానం లేకుండా నిరాకరించారు. ఏపీఎం గారిని అడిగినా నిరాకరించారు. అందుచేత మేము పీడీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చుకున్నా ఆయన కూడా స్పందన లేదు. అందుకని ఇక్కడికి వచ్చి తెలుపుకుంటున్నాం కలెక్టరేట్ దగ్గరికి.
నమస్కారం, నా పేరు గోవిందమ్మ. నేను జిల్లా అంగన్వాడీ వింగు అధ్యక్షురాలుగా చేస్తున్నాను. గతంలో నేను జిల్లా సమైక్య ప్రెసిడెంట్గా కూడా చేశాను. ఇక్కడ ఇదే కాకుండా ప్రతి చోట కూడా రాజకీయ రంగు పులుముతూ ఇక్కడ గ్రూపులు కూడా వాళ్ళకి సహకారం లేకుండానే గ్రూపులు ఎస్హెచ్జీలలో మీటింగులు పెట్టకుండానే వాళ్ళు ఇష్టారాజ్యంగా మినిస్టర్లు చెప్పారని, ఎమ్మెల్యేలు చెప్పారని మార్చడం జరుగుతుంది. కానీ వీళ్ళ వల్ల ఇక్కడ ఎస్హెచ్జీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు రాజకీయ రంగు పులుముతున్నారు. 20 లక్షలు లోన్ ఇస్తున్నారు ఒక్కొక్క ఎస్హెచ్జికి. అది కూడా ప్రభుత్వ పరంగా కట్టకుండా ఆపేస్తే ఏం చేస్తారు బ్యాంకులు? సీసీలకి ఏం సంబంధం? సీసీ సంతకం పెడితే మేము డబ్బులు తీస్తాము అంటున్నారు. ఒక్కొక్క ఎస్హెచ్జి అకౌంట్లో 2 లక్షలకి 3 లక్షలు ఉంటుంది. అలాగా వాళ్ళు కూడా ఏది చేసినా ఒక్కొక్క బ్యాంకుకి వచ్చి 300 గ్రూపులు ఉంటాయి అంటే ఎంత అమౌంట్ ఉంటుంది, అదంతా కూడా రాబరీ చేస్తారు కదా. అంటే సీసీకి ఇక్కడ గ్రామ సంఘం ఓబీలకి హక్కు లేకుండా ఎవ్వరికి ఏమి తెలియకుండా ఒక ఎస్హెచ్జీలకు తెలియకుండా ఇట్లా చేస్తున్నారంటే ఏదైనా చేస్తారు. దీనికి ఒక రాజకీయ రంగు పులుముతున్నారే తప్పితే మేము కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చినా స్పందన లేదు. పీడీ గారు అయితే అసలు ఏది కూడా స్పందించట్లేదు. పీడీ గారు దీంట్లో అట్టర్ ఫ్లాప్ అవుతున్నాడు. ఏది చెప్పినా అదేమంటే రాజకీయంగా తీసేస్తున్నారు వివోఎల్ అని చెబుతున్నారు. ఎవరు రాజకీయంగా తీసేయటానికి వివోఏకి వాళ్ళకి ఏం సంబంధం? ఎస్హెచ్జి లీడర్స్ నిర్ణయించుకోవాలి తప్పితే దీంట్లో ఎవరు రాజకీయ వ్యక్తులు ఇన్వాల్వ్ అవ్వటానికి లేదు. అది ఏ ప్రభుత్వమైనా సరే ఎవరైనా వాళ్ళు ఎస్హెచ్జీలు అక్కడ 30 గ్రూపులు ఉంటే 30 మంది సభ్యులు ఒప్పుకోవాలి, వాళ్ళు తీర్మానం చేసుకొని బైలా ప్రకారమే జరగాలి. అప్పుడు దాన్ని అమలు చేసుకొని సీసీ పెట్టాలి. కానీ సీసీ నిర్ణయించడానికి సీసీకి హక్కు లేదు. ఇట్లా ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్క వివోఏని రాజకీయ రంగు పులుముతో తీసేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఇక్కడ ఫ్రాడ్లు కూడా జరుగుతున్నాయి. ఎట్లా ఇప్పుడు ఉన్న వివోఏని ఆమెకు చెప్ప పెట్టకుండా తీసేస్తే వాళ్ళు మళ్ళీ వచ్చే వాళ్ళు ఎంత అమౌంట్ తీస్తున్నారో కూడా తెలియట్లేదు. వాళ్ళు శ్రీనిధి కావచ్చు, సిఏఎఫ్ కావచ్చు, ఉన్నతి కావచ్చు, జనాలకు వెళ్ళే ప్రతి ఒక్క పథకాలు కూడా వాళ్ళకి లేకుండా చేస్తున్నారు. అది ఎవరు చేస్తున్నారు? ఏపీఎం దృష్టికి తీసుకెళ్తే ఏపీఎం ఏమంటున్నాడు, మాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి అంటున్నారు. దీన్ని ఎక్కడో ఒక దక్క ఫుల్ స్టాప్ పెట్టకపోతే మేము ఇది మాకు న్యాయం జరిగేదాకా మేము ఎంత దూరమైనా కోర్టుకైనా తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.